భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య 3 వన్డేల సిరీస్లో భాగంగా ఈరోజు అంటే గురువారం నాడు భారత్తో జరుగుతున్న తొలి వన్డేలో ఇంగ్లాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ తెలిపాడు. ముందుగా మేము బ్యాటింగ్ చేస్తాం, డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం బాగుందని, జో రూట్ జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చాడని, ఈ వన్డే సిరీస్ కోసం ఆతృతగా ఉన్నామని, టీం మోరల్ చాలా బాగుందని, ఇక ఈ మ్యాచ్లో మేము గెలుపును సాధించడం ఖాయం అంటూ మన జోస్ బట్లర్ మాట్లాడాడు. అంతేకాకుండా మేము టాప్ టీం వారికి అనుకూలంగా ఉన్న కండిషన్స్లో ఆడుతున్నామని, ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మాకు ఇది కఠినమైన సవాలని, మేము ముగ్గురం పేసర్లతో పాటు ఒక ఎక్స్ట్రా స్పిన్ బౌలింగ్ ఆల్రౌండ్తో బరిలోకి దిగుతున్నామని జోస్ బట్లర్ చెప్పాడు. ఇక మరొకవైపు టాస్ గెలిస్తే తాము కూడా బౌలింగ్ చేయాలనుకున్నామని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ తెలిపాడు. కానీ ఇక ఈ క్రమంలో విరాట్ కోహ్లీ విషయంలో ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. అయితే ఇక ఈ విరాట్ కోహ్లీ ఆడటం లేదని, తనకి మోకాలు నొప్పి గాయం నొప్పి వచ్చిందని, దాంతో ఈ మ్యాచ్ ఆడటం లేదని, లాస్ట్ నైట్ నుంచే ఆ నొప్పి ఎక్కువైందని చెప్పుకొచ్చాడు. యశస్వి, హర్షిత్ రాణా ఈ మ్యాచ్తో అరంగేట్రం చేస్తున్నారని చెప్పాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్కు అవకాశం ఇచ్చింది టీమిండియా మేనేజ్మెంట్. కానీ విరాట్ కోహ్లీ విషయంలో మాత్రం అసలు తను మోకాలు నొప్పితో బాధపడుతున్నాడా లేకపోతే తప్పించారా అనేది మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే మొన్న 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కోహ్లీ తీవ్రంగా నిరాశపరిచాడు. 9 ఇన్నింగ్స్లో ఒకే ఒక్క శతకం నమోదు చేశాడు. 8 సార్లు అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ డెలివరీకే అవుట్ అయ్యాడు. దాంతో అతని పైన తీవ్రమైన విమర్శలు వచ్చాయి. జట్టు నుంచి తప్పించాలనే డిమాండ్ కూడా వ్యక్తమైంది. ఆసీస్ పర్యటన అనంతరం కుటుంబ సభ్యులతో గడిపిన కోహ్లీ రంజీ ట్రోఫీలో ఢిల్లీ తరఫున ఒక మ్యాచ్ ఆడాడు. రైల్వేస్తో జరిగిన మ్యాచ్లో 12 ఏళ్ల తర్వాత బరిలోకి దిగాడు. కానీ ఆ మ్యాచ్లో కూడా 6 పరుగులు చేసి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అది కూడా ఆఫ్ సైడ్ ఎడ్జే స్టంప్గే. ఇంకా ఇక విషయంలోకి వచ్చినట్టయితే బ్యాటింగ్ విషయంలో తను ఇంకా మెరుగుపడలేదు కాబట్టి విరాట్ కోహ్లీకి కొంత గ్యాప్ ఇవ్వాలని బీసీసీఐ కావాలని ఇలా చేసిందని వార్తలు తెలుపుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా విరాట్ కోహ్లీ ఆటలో లేకపోయినప్పటికీ కూడా భారత జట్టు చాలా అద్భుతంగా రాణిస్తుంది.